ప్రతి ఒక్కరూ కూడా తమ జీవితంలో కష్టాలే తప్ప వేరే ప్రపంచమే లేదు, దీనిలో కొట్టుకుపోతున్నాను అని అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఇలా ఉండడానికి కారణం ఏమిటో తెలియక సతమతమవుతారు. మీ జీవితం ఎలా ఉండాలి అనేది మీ చేతిలోనే ఉంటుంది. అవును, మీరు అనుకున్న విధంగానే మీ జీవితం ఉంటుంది. అలాగే ఉండాలి అంటే ప్రతిరోజు రాత్రి సమయంలో పడుకునే ముందు ఈ ఒక్కటి చెప్తే చాలు, మీ జీవితం మారిపోతుంది. మీరు అనుకున్నది సాధించడానికి విశ్వం మీకు సహాయం చేస్తుంది. అవును, ఇది నిజం. ఎలా ఏమి చేస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు మీ జీవితంలో ఎలా ఉండాలి అనుకుంటున్నారో గుర్తించండి. ఈ ఒక్కటి మర్చిపోకండి. అదేమిటంటే, మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో, దేనినైతే ఊహిస్తున్నారో, ఏదైతే మాట్లాడుతారో అదే మీ జీవితంలో జరుగుతుంది. మీరు గతంలో ఏదైతే ఆలోచించారో ఇప్పుడు అలా ఉన్నారు. ఇప్పుడు మీరు ఏదైతే ఆలోచిస్తారో భవిష్యత్తులో అలానే ఉంటారు. మీ ఆలోచనలు మారితే మీ మాటలు మారుతాయి. మీ మాటలు మారితే మీ జీవితం మారుతుంది. అయితే మీరు అనుకోవచ్చు, ప్రతిరోజు ఎన్నో ఆలోచనలు ఆలోచిస్తాం, అవన్నీ నిజమైపోతాయా అని. ఇక్కడ మీ ఆలోచనలు నిజమవ్వాలి అంటే మీ ఆలోచనలలో ఒక స్పష్టత అనేది ఉండాలి. ఇలా స్పష్టంగా ఉన్న ఆలోచన మాత్రమే విశ్వం వింటుంది, దానిని రిసీవ్ చేసుకుంటుంది. ఉదాహరణకు మీకు ఏదైనా వస్తువును కావాలనుకుంటారు, మరలా వెంటనే వద్దులే, దానివల్ల ఎలా అవుతుందిలే, అది వస్తే ఏమి నష్టాలు జరుగుతుందో ఏమో అని రకరకాల ఆలోచనలు మీలో ఉన్నప్పుడు విశ్వం వాటిని తీసుకోలేదు, వాటిని రిసీవ్ చేసుకోదు, వాటిని మీ జీవితంలోకి ఆహ్వానించలేరు. ఎందుకంటే ఇక్కడ మీ ఆలోచనలు మీలోనే తిరుగుతూ ఉంటాయి, విశ్వంలోకి విడిచిపెట్టలేరు. అందుకని ఈ ఆలోచన అనేది మీ జీవితంలోకి రూపంగా మార్చుకోలేరు. అందుకే ఇటువంటి ఆలోచనలకు రూపం అనేది ఏర్పడదు. అయితే మీ ఆలోచనలన్నీ ఈ విశ్వం రిసీవ్ చేసుకున్నప్పుడు ఈ విశ్వం మీకు ఎలా సహాయపడి మీ ఆలోచనలను నిజం చేస్తుంది అనేది మీరు ఒక ఆలోచనను విశ్వంలోకి విడిచిపెట్టినప్పుడు, విశ్వం దానిని రిసీవ్ చేసుకున్నప్పుడు మీ ఆలోచనల్ని నిజం చేయడం కోసం మీ మైండ్ని మీ చుట్టూ ఉన్న వస్తువులను, మనుషులను అనుగుణంగా మీ ఆలోచనల్ని నిజం చేసే మార్గం వైపు ప్రేరేపిస్తుంది. మరి మీ ఆలోచనల్ని ఈ విశ్వంలోకి ఎలా విడుదల చేస్తే ఈ విశ్వం రిసీవ్ చేసుకోగలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మీరు ఏం కావాలనుకుంటున్నారో దాని గురించి చాలా స్పష్టంగా తక్కువ పదాలను ఉపయోగించి స్పష్టంగా మీకు ఏమి కావాలో పేపర్ మీద రాసుకొని ఆ పదాలను మీ ఆలోచనలతో ఊహించుకుంటూ మీ భావాలను మీ ఆలోచనలకు జోడించి విశ్వంలోకి విడిచిపెట్టాలి. ఉదాహరణకు మీకు మీ ఆలోచనల్లో ఇల్లు పొందాలి అనుకుంటే ఇలా రాసుకోవాలి: విశ్వానికి కృతజ్ఞతలు, నాకు ఒక అందమైన, అద్భుతమైన, అనుకూలమైన ఒక మంచి ఇంటిని అందిస్తున్నందుకు అని రాసుకొని మీరు ఇంటిని పొందినప్పుడు ఎలాంటి భావాలు కలుగుతాయో అలాంటి భావాలను జోడించి మీ ఆలోచన రూపంలో ఈ విశ్వంలోకి విడిచిపెట్టాలి. మీరు ఇలా విడిచిపెట్టేటప్పుడు మీ ఆలోచనలతో పాటు మీ భావం కూడా విశ్వంలోకి విడిచిపెట్టడం అనేది అవసరం. మీ భావాల్ని, ఆలోచనల్ని విశ్వంలోకి విడిచిపెట్టినప్పుడు మీలో వేరే ఏ ఆలోచనలు వచ్చినా ఎలాంటి అనుమానాలు కూడా మీకు ఏర్పడకూడదు. అలా విడిచిపెట్టినప్పుడు మాత్రమే ఈ విశ్వం మీ ఆలోచనల్ని చాలా త్వరగా రిసీవ్ చేసుకుంటుంది. మీరు ఈ ఆలోచనలను రాత్రి పడుకునే ముందు ఈ విశ్వంలోకి విడిచిపెట్టాలి. మీరు ఇలా పడుకునే ముందు విడిచిపెట్టడం వలన మీరు నిద్రపోయినప్పుడు మీలో ఆలోచన సంఖ్య అనేది తగ్గుతూ వస్తుంది. అందువలన మీరు నిద్రలో ఉన్నప్పుడు మీ భావాలను విశ్వంలోకి విడిచిపెట్టడం అనేది జరుగుతుంది. అందుకని మీరు నిద్రపోయేటప్పుడు మీ ఆలోచనలను విశ్వంలోకి విడిచిపెట్టడానికి ప్రయత్నించండి. మీరు కూడా విశ్వం ద్వారా మీ ఆలోచనల్ని నిజం చేసుకుంటారు.
మీ జీవితం విషయంలో మీరు చేసే తప్పులు ఏమిటంటే, మీ జీవితం గురించి మీరు ఉన్నతంగా ఆలోచించలేకపోవడం, ఏ సమయంలోనైనా ఏదో ఒక సమస్య గురించి ఆలోచించడం. ఇలా పదే పదే ఆలోచించడం వల్ల మీ జీవితం అంతా కష్టాలమయంగా మారుతుంది. మీరు ఎంత నెగటివ్గా ఆలోచిస్తారో మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీరు ఎంత నెగటివ్గా ఆలోచిస్తారో అంతే డౌట్గా పాజిటివ్ ఆలోచిస్తే మీ జీవితంలో మార్పులు చోటు చేసుకుంటాయి. అందుకే మీరు ఉదయం నిద్ర లేవగానే ఈ రోజంతా నాకు చాలా బాగుంటుంది, నేను సంతోషంగా ఉంటాను అని మంచి పదాలు ఉపయోగిస్తూ ఉండండి. అవే మీ జీవితంలోకి వస్తాయి. అందుకే అసలు మీ జీవితంలోకి ఏమి రావాలి అనుకుంటున్నారో వాటిని ఊహించుకోండి. ఈ ఒక్కటి గుర్తుంచుకోండి, మీ ఇమాజినేషన్ ఎంత ఎక్కువగా ఉంటే అంత మీ అభివృద్ధి అనేది జరుగుతుంది. అది కూడా పాజిటివ్ ఇమాజినేషన్ చేయాలి. ఇదే మీ జీవితాన్ని మార్చేసే మార్గం.